Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదహారవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ ముందుగా స్టాక్ చూసుకుంటే ఒక లక్ష ముప్పై వేల క్రేట్లు అయితే స్టాక్ అయితే రావడం జరిగింది. One lakh thirty thousand boxes Anantapuram tomato stock. ఇక ధరలు చూసుకుంటే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు వంద రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees to two hundred rupees third quality. ఇక అనంతపురంలో సెకండ్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే పలికింది. Two hundred rupees to three hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Three hundred rupees to three fifty rupees first quality. ఇక ఈరోజు టాప్ రేట్ చూసుకుంటే అనంతపురంలో నాలుగు వందలు అయితే టాప్ రేట్ పడింది. Four hundred rupees Anantapuram tomato స్టా టాప్ రేట్. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు వంద రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees to two hundred rupees third quality. ఇక కలికిరిలో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే రెండు వందల నుంచి రెండు వందల డెబ్బై రూపాయల వరకు అయితే పలికాయి. Two hundred rupees to two seventy rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల డెబ్బై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికింది. Two seventy rupees to three fifty rupees first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు మూడు వందల అరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Three sixty rupees Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.